Welcome to Kotte Bhakti channel. ఇంట్లో ఆ పని చేస్తే దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే. ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఇంటిని శుభ్రపరిచి పూజలు చేసి ఆమె రాకకై ఎంతగానో ఎదురు చూస్తాము. ఏం చేస్తే అదృష్ట దేవత మన ఇంట్లోకి అడుగు పెడుతుందో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, అలాగే ఏ పనులు ఇంట్లో చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుందో తెలుసుకుని ఆ పని చేయకూడదు. చాలా మంది ఇంట్లో తెలిసో తెలియకో గోళ్ళు తీస్తారు. ఇంట్లో గోళ్ళు తీస్తే ఇక దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే అని మన పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే మన శరీరంలో గోళ్ళు చాలా పదునైనవి, విషపూరితమైనవి. ఎందుకంటే వేళ్లకు చివర ఉండడం వలన మనం తాకిన ప్రతి వస్తువు, సూక్ష్మజీవులు, నేలపై దుమ్ము అన్నీ గోళ్లలోనే చేరుతాయి. అలాంటి గోళ్లను ఇంట్లో తీసి పడేస్తే అవి గుచ్చుకుంటే వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. పైగా తినే ఆహారంలో అవి పడితే మన పేగులు పాడవుతాయి. అందుకే మన పూర్వీకులు ఇంట్లో గోళ్లు తీసుకోకూడదని చెబుతారు. సో మన ప్రతి ఆచారం వెనక సైన్స్ దాగి ఉందన్న విషయం తెలుసుకొని పాటించడంతో పాటు అందరికీ తెలియజేయండి. Thanks for watching. మరిన్ని భక్తి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి కొట్టే భక్తి ఛానల్. కొట్టే భక్తికి స్వాగతం. శివుడిని శ్మశాన అధిపతి అని ఎందుకు పిలుస్తారు? శివం అంటే కళ్యాణం.